పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మొత్తం మీద మార్కెట్స్ అనేది చాలా న్యూట్రల్గా క్లోజ్ అయినాయి. అయితే ఇండియాకి సంబంధించిన ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు Nifty realty, IT, FMCG, MNC, auto, Indian consumptions అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Metals, PSU bank, Nifty bank కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవి బుల్లిష్లు క్లోజ్ అయినాయి. మొత్తం మీద 70% సెక్టార్స్ వచ్చి కొద్దిగా నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50లో Coal India, oil and natural gas, Bajaj Finserv అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా, టాప్ గెయినర్స్లో UPL, IndusInd bank, Tata steel, JSW steel, SBI life insurance అనేది కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో స్లైట్గా ఏంటంటే బుల్లిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. సుప్రీం ఇండస్ట్రీ షేర్స్ ఈరోజు ఇంట్రాడేలో 5 to 6% దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయన్నమాట. ఎందుకంటే Q2 profit అనేది 20% డ్రాప్ అయిపోయింది. సో అందుకని ప్రస్తుతం స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ట్రేడ్ అవుతుంది. అయితే బ్రోకరేజ్ సంస్థలు CLSA ఏం చెప్తుందంటే హోల్డ్ చేయమని చెప్పేసి చెప్తూ ఉంది. టార్గెట్ ప్రైస్ ఏమో 4275 అని చెప్పేసి చెప్తుంది. ఎస్ సెక్యూరిటీస్ ఏమో న్యూట్రల్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ 4083. PL capital ఏమో అక్యుములేట్ అని చెప్పేసి చెప్తుంది. అంటే మీ దగ్గర లేకపోతే కొద్ది కొద్దిగా బై చేస్తూ ఉండండి అని చెప్పేసి. జేఎం ఫైనాన్షియల్స్ ఏమో ప్రస్తుతానికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 5180గా నిర్ణయించడం జరిగింది. సో ఎనీహౌ కొంతమంది అయితే స్టిల్ ఈ స్టాక్ మీద బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఈరోజు MCX కమోడిటీకి సంబంధించిన ట్రేడింగ్ అయితే హాల్ట్ అయిపోయిందనమాట. ఎందుకంటే టెక్నికల్గా ఇష్యూ రావడం అనేది జరిగింది. దగ్గర దగ్గర 4 గంటల సేపు ఈ యొక్క ట్రేడింగ్ అనేది ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ చెప్తున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఐడిబిఐ బ్యాంక్ షేర్స్ ఈరోజు 8% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా PSUల్లో చాలా స్టేక్ అనేది హోల్డ్ చేస్తుంది అనమాట. అరౌండ్ 40, 50, 60, 70% అలాగా. అయితే వీళ్ళు ఏంటంటే కొద్ది కొద్దిగా స్టేక్ అనేది సేల్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఇన్వైట్ చేస్తున్నారు అనమాట బిడ్డింగ్ కోసం, ఈ స్టేక్ అనేది సేల్ చేయడానికి బెస్ట్ ప్రైస్ కోసం. సో ఎనీహౌ ప్రస్తుతానికి ఈ స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ప్రస్తుతానికి ఏంటంటే యునైటెడ్ ఎయిర్ క్రాఫ్ట్ కార్పొరేషన్తో టైఅప్ అయిందనమాట. సో మొత్తం మీద వీళ్ళు రష్యాలో ఎయిర్ క్రాఫ్ట్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేసే అవకాశం ఉంది జాయింట్ వెంచర్తో. ఇండియన్ ఆయిల్ స్టాక్ అనేది ఈరోజు ఇంట్రాడేలో 1% పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. Q2 results అనేది మంచిగా పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఇవ్వడం అనేది జరిగింది. అయితే బ్రోకరేజ్ సంస్థలు ముఖ్యంగా మోర్గన్ స్టెయిన్లే దీని మీద అయితే ఓవర్ వెయిట్ అనే రేటింగ్ ఇచ్చింది. ప్రస్తుతానికి టార్గెట్ ప్రైస్ 168గా నిర్ణయించింది. నోమురా వచ్చేసరికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ 160 అని చెప్పేసి చెప్తూ ఉంది. సో ఎనీహౌ ఇది లాంగ్ టర్మ్లో మనం బులిష్గా పాజిటివ్గా కన్సిడర్ అయితే చేసుకోవచ్చు.
Q2 results అనేది అనౌన్స్ చేసిన తర్వాత బాటా ఇండియా కానీ, కెనరా HSBC life, Canara Robeco ఈ స్టాక్స్ వచ్చేసరికి అండర్ ప్రెషర్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద రిజల్ట్స్ అనేది వీక్గా ఉండటం వల్ల ఈ స్టాక్స్ అనేది అండర్ ప్రెషర్లో ట్రేడ్ అయ్యాయి. ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్కి సంబంధించిన స్టాక్స్ కెయిన్స్ టెక్నాలజీస్, సిర్మా SGS ఈరోజు వచ్చేసరికి 6% దాకా పాజిటివ్ అయితే ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏంటంటే ప్రస్తుతానికి 5,532 కోట్ల విలువ కలిగిన ప్రాజెక్ట్స్కి క్లియరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఎనీహౌ ఇది లాంగ్ టర్మ్లో పాజిటివ్గా అయితే తీసుకోవచ్చు. స్టాక్స్ కూడా ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అనేది ఈరోజు ఇంట్రాడేలో నెగిటివ్గా ట్రేడ్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళు యూనివర్సల్ బ్యాంక్ అలా దానికి ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. అయితే ప్రస్తుతం ఏంటంటే ఆర్బీఐ అనేది అప్లికేషన్ని రిజెక్ట్ చేసింది, ఎందుకంటే క్రైటీరియా ఫుల్ఫిల్మెంట్ అనేది జరగలేదని చెప్పేసి. సో అందుకని స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ఈరోజు ట్రేడ్ అయిందనమాట. RVNL shares వచ్చేసరికి ఈరోజు కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే నార్త్ ఈస్టర్న్ రైల్వేస్ నుంచి వీళ్ళకి ప్రాజెక్ట్ అనేది వచ్చింది. సో ప్రస్తుతానికి వీళ్ళకి ఆర్డర్ బుక్ అనేది స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి ఇన్వెస్టర్స్ దీన్ని పాజిటివ్గా కన్సిడర్ చేసుకొని కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. సోనా BLW shares వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. చాలామంది బ్రోకరేజెస్ అయితే దీని మీద వ్యూ అనేది జనరేట్ చేశాయి అనమాట. అఫ్కోర్స్ రిజల్ట్స్ అనేది స్ట్రాంగ్గానే ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా నోమోరా బైకాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 605 అని చెప్పేసి చెప్తూ ఉంది. CLS ఏమో అవుట్ పర్ఫామ్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ 570గా నిర్ణయించడం జరిగింది. సో ఇది రెండు కూడా బుల్లిష్గా ఉన్నాయి కాబట్టి మనం లాంగ్ టర్మ్లో పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. PSU bank shares వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. అయితే గవర్నమెంట్ ఏంటంటే ప్రస్తుతానికి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేస్తుందన్నమాట. సో ప్రీవియస్గా చాలా తక్కువ పర్సెంట్ అనేది PSU బ్యాంకుల్లో ఫారిన్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఎందుకంటే లిమిట్ అనేది పెట్టారు. ఇప్పుడు ఆ లిమిట్ని 48%కి ఎక్స్టెండ్ చేస్తున్నారు. అందుకని ఇది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. నిఫ్టీ అనేది 25,936 దగ్గర క్లోజ్ అయింది. జస్ట్ ఏంటంటే స్లైట్గా 26,000 కింద క్లోజ్ అయింది, జస్ట్ 0.1% నెగిటివ్గా. ఇక పుట్ కాల్ రేషియో అనేది పరిశీలన చేసినట్టయితే 0.78 అనేది చూపిస్తుంది. అఫ్కోర్స్ ఈరోజు మంత్లీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి వోలటాలిటీ అనేది మార్కెట్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీలో పుట్ కాల్ రేషియో అనేది 0.98 అనేది చూపిస్తుంది. ఆల్మోస్ట్ ఒకటికి దగ్గరగా ఉంది, అంటే బ్యాలెన్స్డ్గా ఉందన్నమాట. అట్లా బుల్లిష్గాను లేదు, బైరిష్గాను లేదు అని చెప్పేసి చెప్పొచ్చు. సెన్సెక్స్ వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.73 అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువ ఉంది కాబట్టి స్లైట్గా కాల్స్ అనేది సెల్ చేశారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 0.8% ఇండియా విక్స్ రైజ్ అయింది. ఈరోజు చాలా వోలటైల్గా ఉంది. సో ఎనీహౌ ప్రస్తుతానికైతే 0.8% అంటే స్లైట్గా వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అయింది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి ప్రస్తుతానికి వీక్గా ట్రేడ్ అవుతుంది. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున గ్యాప్ అప్ అయ్యి అక్కడే స్టేబుల్ అయింది. అగైన్ ఈ రోజు కూడా కొద్దిగా బుల్లిష్గానే ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 49 పాయింట్లు బుల్లిష్గా ఉంది. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా సపోర్ట్ తీసుకుంది అండ్ హైలో రెసిస్టెన్స్ అంటే 26 పైనకి వెళ్ళింది కానీ సస్టైన్ అవ్వలేదన్నమాట.
మొత్తం మీద 26,151 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 25,739 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 59,000 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 57,628 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 84,257 అనేది ఒక స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. 85,359 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,16,497 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 1,20,600 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి 1,45,885 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,38,730 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సో ప్రస్తుతానికి 5,290 క్రూడ్ ఆయిల్లో మంచి సపోర్ట్ ఉంది, 5,452 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 318 ఇమీడియట్ రెసిస్టెన్స్, 279 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,16,753 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,13,440 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈరోజు మనకి మంత్లీ ఎక్స్పైరీ ఉంది. అదేవిధంగా వోలటాలిటీ కూడా ఇంట్రాడేలో పైకి కిందకి స్వింగ్ అనేది జరిగింది. బట్ స్టిల్ ఏంటంటే ఒక మార్కెట్లో నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేస్తే as per the price action indecisive మోడ్లో క్లోజ్ అయిందనమాట. ప్రాబ్లీ మనకి ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ అవుట్కమ్ వచ్చేదాకా మార్కెట్లో కొద్దిగా వోలటాలిటీ అనేది మనం చూస్తాం, లేదా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారనుకోండి, కంటెంట్ అనేది గమనించండి, వీడియోస్ నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.